అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి ఎదగాలి అని అంటే నిరంతరం నేర్చుకునేటువంటి విద్యార్థిగా ఉన్నప్పుడు మాత్రమే అతను ఎదుగుతాడు అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా విజయం సాధించాలన్నా, తను చేస్తున్నటువంటి పనిలో సక్సెస్ అవ్వాలన్నా తనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకున్నప్పుడు మాత్రమే, తను కొత్త నైపుణ్యాలను నేర్చుకున్నప్పుడు మాత్రమే అతను విజయం సాధించగలుగుతాడు. కానీ ప్రస్తుత సమాజంలో మనిషి యొక్క ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, తనకు ఏమి తెలియదో ఆ విషయం తెలియకపోవడమే ప్రధానమైనటువంటి సమస్య. మనిషి ఒక అజ్ఞానంలో ఉంటాడు. ఏంటంటే తనకన్నీ తెలుసు అనేటువంటి ఒక భావంలో, అంటే తన మీద తనకి ఓవర్ కాన్ఫిడెన్స్, ఏది కూడా కొత్త విషయం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండడు. ఏంటంటే అది చిన్నతనంగా ఫీల్ అవుతాడు. ఈ విషయం నాకు తెలియదు అని అంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అనేటువంటి ఆలోచన ఒకటైతే, లేదు నేను చాలా గొప్పవాడిని అనేటువంటి భావం, నాకు అన్నీ తెలుసు అనేటువంటి అహంభావం, మూర్ఖత్వం. దీనివల్ల మనిషి కొత్త విషయాలు నేర్చుకోవటంలో వెనకబడుతున్నటువంటి విషయం. ఏ మనిషి అయితే తనకి ఏది తెలియదో అది తెలుసుకోగలిగి అది తెలుసుకోవడానికి ప్రయత్నం చేయగలుగుతాడో అతను ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాడు. మనందరూ కూడా వాతావరణాన్ని ఒకసారి చూస్తే రకరకాలైన ఋతువులు వస్తూ ఉంటాయి. అలాగే జీవితంలో కూడా మరి రకరకాలైనటువంటి స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్ని మనిషి దాటుకోగలిగినప్పుడే విజయాన్ని సాధించగలుగుతాడు. ఏదైనా ఒక సందర్భంలో కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య ఎదురైనా, ఓటమి ఎదురైనా, వాతావరణంలో ఏ రకంగా అయితే కాలాలు మారుతాయో ఈ కాలం కూడా మారుతుంది అనేటువంటి ఆశావహ దృక్పథంతో మనిషి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తను కూడా విజయాన్ని సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. విజయం సాధించేస్తే అయిపోయిందా జీవితం అని అంటే కాదు. ఆ విజయం అనేది రొటీన్ అవ్వాలి. రకరకాలైనటువంటి విజయాలు సాధిస్తూ ఉండాలి. విజయ పరంపర ముందుకెళ్తూ ఉండాలి. అప్పుడే మనిషి సంపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించినట్టు అవుతుంది. అయితే ఈ విజయాన్ని సాధించేటటువంటి క్రమంలో మరి మనిషి మారుతూ ఉండాలి, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనిషి నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ, సాయంత్రం అయ్యేటప్పటికి ఈరోజు నేను ఏ కొత్త విషయాన్ని నేర్చుకున్నానటువంటి ఆలోచన ధోరణి నుండి, ఒక సంవత్సరం గడిచింది, ఈ సంవత్సరంలో నేను ఏం కొత్త విషయాలు నేర్చుకున్నాను, ఏ విధంగా పరిణితి చెందాను, ఏ సంఘటన నుంచి ఏం నేర్చుకున్నాను, ఏ గతం నుంచి ఏ అనుభవాన్ని నేను తీసుకోగలిగాను, ఇటువంటి ఆలోచన ధోరణితో మనిషి నిరంతరం ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే విజయం సాధించగలుగుతాడు. కానీ మనిషి యొక్క ప్రధానమైన సమస్య ఏంటంటే, నేను కంఫర్ట్ జోన్లోనే ఉన్నాను, ఏం పర్వాలేదు, సరిపోతుంది అనేటువంటి ఆ విధమైనటువంటి సంతృప్తి కనుక మనిషి చెందితే ఎదుగుదల అనేది అంతటితో ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు సమాజంలో చాలామంది ఎందుకని నిరంతరం ముందుకు వెళ్ళలేకపోతున్నారని అంటే వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యాలతో వాళ్ళు సరిపెట్టేసుకుంటున్నారు. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా, మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా మనిషి అప్డేట్ అవ్వకపోవటం వల్లే వెనకబడిపోతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు యువత ముందుకు దూసుకెళ్ళిపోతున్నారు అని అంటే అనుభవం ముందు మరి వీళ్ళు నిరంతరం నేర్చుకుని కొత్త కొత్త టెక్నాలజీలను ఉపయోగిస్తున్నారు తప్పించి ఇది చేస్తున్నారు కాబట్టి మరి అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు కూడా వెనకబడిపోయిన పరిస్థితి ఉంది. ఈరోజు కంప్యూటరీకరణ చూసాం. ఎప్పుడైతే కంప్యూటర్స్ వచ్చేసినాయో మరి గతంలో ఉన్నటువంటి అనుభవాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా వెనకబడిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు కూడా మరి గతంలో లేనటువంటి టెక్నాలజీని ఉపయోగించుకునే కంప్యూటర్ నాలెడ్జ్ కానీ, ఈమెయిల్స్ కానీ, ఈరోజు సెల్ ఫోన్కి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి యాప్స్ కానీ అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈ డిజిటల్ యుగంలో మనిషి మారాలి, నేర్చుకోవాలి కొత్త విషయాలు. లేదు పర్వాలేదు నడిచిపోతుందని అంటే ఖచ్చితంగా ఏదో ఒక లోటు ఎప్పుడో ఒకప్పుడు ఇది కనిపిస్తుంది, మన ఎదుగుదలను అది అడ్డంకిగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మనిషి నిరంతరం నేర్చుకునేటువంటి ఆలోచన ధోరణి తెచ్చుకోగలగాలి. దానికి కొంచెం కష్టపడగలగాలి, సమయాన్ని కేటాయించుకోగలగాలి. అన్నిటికంటే ముఖ్యం మానసికంగా సిద్ధంగా ఉండాలి. ఎవరైతే నిరంతరం ఏదో ఒకటి కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళే విజయాన్ని చేరుకోగలుగుతారు. ఈరోజు స్టూడెంట్గా ఉన్నప్పుడు మాత్రమే మన లెర్నింగ్ అనేది ఉంటుంది అనేటువంటి భావంతో ఉంటాం మనందరం కూడా. ఒక డిగ్రీ చేతికి వచ్చిన తర్వాత లేదా ఒక ఉద్యోగం సంపాదించిన తర్వాత ఆ రోజుతో ఇంకా లెర్నింగ్ ఫుల్ స్టాప్ పెట్టేసేటువంటి పరిస్థితి ఉంది. అది కాదు జీవితం అంటే. జీవితంలో నిరంతరం ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఈ నేర్చుకునేటువంటి క్రమంలో మన ఈగోస్ని పక్కన పెట్టాలి. తెలియని దాన్ని తెలియదని ఒప్పుకొని నేర్చుకునేటువంటి ప్రయత్నం ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే ఉన్నతమైనటువంటి స్థితులకు వెళ్ళగలుగుతారు, పది మందికి ఆదర్శంగా నిలబడగలుగుతారు. ఏ సమస్య వచ్చినా సమస్యని పరిష్కారాన్ని ఏ రకంగా అన్వేషించుకోగలగాలో, అంతేగాని ఒత్తిడికి లోనైపోయి తెలియని విషయాలు వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మరి డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా ఆ కష్టమైనటువంటి సమయంలో కూడా చక్కటి నిర్ణయాన్ని ఎలా తీసుకోవాలనేటువంటి ఆలోచన ఎప్పుడు ఉంటుంది అంటే ఈ నిరంతరం నేర్చుకునేటువంటి ప్రక్రియలో. సమస్య వస్తే ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి కూడా ఏ రకమైనటువంటి పద్ధతిలో పరిష్కరించుకోవాలి, ఏం నేర్చుకుంటే ఈ సమస్య నుంచి బయటపడతాం అనేటువంటి ఆలోచన మనిషికి వస్తుంది. కొన్ని సందర్భాల్లో మనిషి తనకున్నటువంటి ఆ ఉద్యోగాన్ని పోగొట్టుకునే పరిస్థితులు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తన వృత్తి దెబ్బతిని వ్యాపారం దెబ్బతినేటువంటి పరిస్థితులు ఉంటాయి. నువ్వు ఏది అప్డేట్ అవ్వకుండా, ఏది నేర్చుకునేటువంటి ఆలోచన ధోరణి నీకు లేకుండా, అటువంటి యాటిట్యూడ్ నీకు లేకపోతే మరి జీవితం అంధకారంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అటువంటి సందర్భంలో కూడా నిలబడగలగాలి అని అంటే నువ్వు నిరంతరం నేర్చుకోగలిగినటువంటి మనిషి అయితే ఖచ్చితంగా మరొక కొత్త ఛానల్ని ఎన్నుకుంటావు, అటువైపు వెళ్ళేటటువంటి ప్రయత్నం కూడా చేస్తావు. కాబట్టి లెర్నింగ్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ అనేటువంటిది దృష్టిలో పెట్టుకోండి. కొన్ని సందర్భాల్లో నీకన్నా చిన్న వ్యక్తుల నుంచి కూడా చాలా విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది.
నేర్చుకోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. సిగ్గుపడొద్దు. ఖచ్చితంగా తెలియని విషయాన్ని ఎవరి నుంచి అయినా సరే తెలుసుకోగలగాలి. అటువంటి ఆలోచన ధోరణి మనకు ఉండాలి. కాబట్టి మీరు కూడా నిరంతరం ఏదో ఒకటి నేర్చుకొని నిత్య విద్యార్థిగా ఉండాలని, అలాగే ఒక స్కిల్ ఉంది కదా అని చెప్పి మానేయకుండా మిగిలిన స్కిల్స్ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి, ఎవరి దగ్గర చేయి చాచాల్సిన పని లేకుండా ముందుకెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి మల్టీ టాలెంటెడ్గా తయారవ్వండి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్ళాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.